Hello, good morning. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to our channel Mamatha's dailyvlogs. ఇంక ఇది సాటర్డే రోజు తీసిన వ్లాగ్. ప్రజెంట్ టైం వచ్చేసి 6 అయితే దాటింది. ఈ మధ్య అసలు చాలా బాగా లేట్ అవుతుంది లెగవడానికి. 5కి మెలకు వస్తుంది, బట్ ఇంకా 5 to 5 minutes 10 మినిట్స్లో లేద్దాంలే అనే కళ్ళు అలా మూసుకుంటామా అంతే. తర్వాత మళ్ళీ కళ్ళు తెరిచేలోపు 1 అవర్ 1.5 అవర్ అయితే ఎక్కువైపోతుంది టైము. అలా ఈ మధ్య అయితే బాగా కొంచెం లేట్ అవుతుంది లెగవడంతో. మీకు అలాగే ఉంటుంది కదా, ఎర్లీ మార్నింగ్ అంతే లెగుద్దాం అనుకుంటాం, అసలు లెగవలేము. అదిగాక ఈ వర్షాలు పడడం, కొంచెం కూల్గా ఉండడం వల్ల క్లైమేట్ కూడా ఇంకా అలాగే అనిపిస్తుంది. ఇంకెక్కడైతే అందుకని లేట్ అవుతుందిలే అని చెప్పి బయట ఫాస్ట్గా అయితే ఊడ్చేసాను. ఎంత లేట్ అయినా మాత్రం బయట మాత్రం మాప్ చేయకపోయినా ఊడటం మాత్రం ఊడవాలి, ఎందుకంటే బాగా డస్ట్ వస్తుంది కాళ్ళకి. బయటికి వెళ్ళినా కాళ్ళకైతే అంటుకుపోతూ ఉంటుంది అనమాట, ఇసుక బాగా వస్తుంది కదా. సో అందుకని ఒకసారి అయితే ఊడ్చేసి అయితే కిచెన్లోకి అయితే వచ్చేసాను. ఇంకా మాప్ అయితే చేయలేదు బయట. ఇంక ఇక్కడ వచ్చేసి ఈరోజు చాలా రోజుల నుంచి పిల్లలు పన్నీర్ అడుగుతున్నారు. ఇంకా పన్నీర్ అయితే తీసుకొచ్చాము. ఇంకా పన్నీర్ చేద్దాంలే అని చెప్పి చపాతీ కానీ పుల్కా రెండిట్లో పన్నీర్ బాగుంటుంది కదా, ఇంకా పన్నీర్ కర్రీ చేద్దామని చెప్పి ఇంక అన్నీ రెడీ అయితే చేస్తున్నాను. ఇంక ఇక్కడ పన్నీర్ కోసం టమాటాస్ అయితే కట్ చేశాను. కట్ చేసి కొంచెం ఒక 5 మినిట్స్ అలా ఏంటంటే ఉడికించేసుకుంటాం, పచ్చిగా లేకుండా ఉంటుంది కదా. ఇంకా టమాటోస్ అయితే ఇంకా కట్ చేసేసుకొని కడాయిలో అయితే వేసుకున్నాను. దాంట్లోనే కొంచెం చెక్క and star flower, biryani flower ఉంటుంది కదా, అది వేసుకుంటే ఫ్లేవర్గా బాగుంటుంది కదా అని చెప్పి వేసుకొని ఇంకా అవి మగ్గించేసి పక్కన ఆపేసి పెట్టేశాను అనుకో. ఇంకా బయటికి వెళ్ళి మాపింగ్ చేయొచ్చు, దారిపోయి మిక్సీ పట్టుకోవాలి కదా, దారేలోపు బయట వర్క్ అయితే చేసుకోవచ్చని ఫస్ట్ అయితే అందుకని కిచెన్లోకి వచ్చేసాను. అక్కడ పని అయితే ఆపేసుకొని. ఇంకైనా కుకింగ్ అంటే చాలా ఈజీగానే ఇప్పుడు అందరూ చేసుకుంటున్నారు, పిల్లలు కూడా. అంతకు ముందల అంటే కుకింగ్ రాకపోతే మన పేరెంట్స్ కాల్ చేసి అలా అడగడం, అలా ఈ మధ్య ఏంటంటే అందరికీ మొబైల్స్ ఉంటున్నాయి, దాంట్లో యూట్యూబ్ ఉంటుంది. సో ఏది కావాలన్నా ఇంకేముంది గూగుల్లో వెళ్ళి అడగడం, లేకపోతే యూట్యూబ్లోకి వెళ్ళి అడిగేసి ఇంకా కుకింగ్ అలా ప్రతి చిన్న పిల్లలు కానీ జెంట్స్ అందరూ బాగా చేసుకుంటున్నారు. ఇంకా దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయక్కర్లేదు కదా, నేనైతే అలాగే అనుకుంటాను. ఇంకా అందరూ ఎలా చేస్తారో అలాగే నేను పన్నీర్ కర్రీ అయితే ప్రిపేర్ అయితే చేసుకుంటున్నాను.
ఇంకా ఫ్రిడ్జ్ నుండి పన్నీర్ అయితే తీసాను. ఈ పన్నీర్ అయితే బాగుంది, కుక్ చేసినాక అర్థమైంది. సంగం వాళ్ళదనమాట. చాలా మంచిగా స్మూత్గా కూడా ఉందన్నమాట. ఎప్పుడు వాడేదానికన్నా ఇదైతే నాకైతే బాగా నచ్చింది పన్నీరు సంగం వాళ్ళది. ఇంక ఇక్కడ వచ్చేసి దానికోసం హాట్ వాటర్ అయితే కాగబెట్టేసుకున్నాను. ఇంకా బౌల్లో పోసేసుకొని హాట్ వాటర్లో అయితే ఈ కట్ చేస్తున్న క్యూబ్స్ అయితే వాటర్లో వేసేసుకుంటున్నాను. ఇంకా రిమైనింగ్ వాటర్ కూడా ఒక చెంబులో అయితే పోసేసుకున్నాను. నేను తాగుదాంలే అని చెప్పి ఇంకెక్కువే కాగబెట్టేసుకున్నాను. కొన్ని ఏమో పన్నీర్ కోసం, కొన్ని మేము తాగుదామని. ఇంక ఇక్కడైతే ఈ లైట్ పెట్టాక కిచెన్ చాలా మంచిగా లుక్ వచ్చిందనమాట. ఆ లైట్ వల్లే. ఇంకా ఏ అక్కడ అరేంజ్ చేసిన ఐటమ్స్ కాకపోయినా ఆ లైట్ వల్ల చాలా ఎఫెక్టివ్గా వీడియోస్ కూడా క్లారిటీ ఉంటుంది. అంతకుముందు ఏంటంటే కొంచెం చీకటిగా ఉండేది ఏరియా అంతా. ఇప్పుడు మాత్రం వీడియో షూట్ చేస్తున్నా కానీ చాలా క్లియర్గా ఉంటుంది. ఇంకా అలాగే ఇంకా టమాటోస్ కొంచెం ఇంకా ఆరలేదు, మిక్సీ జార్లో తీసుకొని పక్కనైతే పెట్టేసుకొని ఇంకా బయటకు వచ్చేసాను. ఇంక ఈలోపు మాప్ చేద్దాంలే అని చెప్పి ఇంకెలాగైనా ఊడ్చేసాం కదా, ఆ మాపింగ్ అయితే ఎంతసేపు మాప్ చేసి ఇంకా ముగ్గేసుకోవడం ఇంకా 5 మినిట్సే కదా అని చెప్పి ఇంకా బయటకైతే వచ్చేసాను. ఆ ఉన్న 1 అవర్లోని ఈ వర్క్స్ అన్నీ అయితే కంప్లీట్ చేసేసుకుంటున్నాను. ఇంకా అప్పటికి 6:30 అలా అయితే అయిపోయింది టైం కూడా. ఇంకా సింపుల్గా అయితే ఇంకా ఊడ్చేసి ఇంకా ఫ్యాన్ వేసాను ఆరిపోద్దని. ఇంకా అది ఆరేలోపు ఇంకా లేట్ అవుతుందిలే, ఒకసారి వచ్చా కదా ఏదో ఒకటిలే సింపుల్ ముగ్గు వేసుకుందాంలే అని ఏదో చిన్న ముగ్గు అయితే వేసుకున్నాను. అదిగోండి మెలకల ముగ్గను ఏదో స్టార్ లాగా సింపుల్గా వేసేసాను. ఏదో ఒక ముగ్గు అసలు వేసుకోవాలి కదా, ఇంట్లో వాళ్ళు బయటకు వెళ్ళేలోపు వేసుకోవాలి కదా అని చెప్పేసి అలా అయితే వేసేసాను. ఇక బయట వర్క్ అయితే ఫినిష్ అయితే అయిపోయింది. కంప్లీట్ చేసుకొని ఇంకా మళ్ళీ కుకింగ్ దగ్గరికి అయితే వచ్చేసాను. ఇంకా పన్నీర్ కర్రీ చేద్దామని ఇంకా స్టార్ట్ చేశాను. సేమ్ ఇంకా అదే కడాయిలో టమాటాలు ఫ్రై చేశాను కదా, ఇంకా దాంట్లోనే అదే కడాయిలో అయితే చేస్తున్నాను. కొంచెం బటర్ అయితే వేసుకున్నాను. ఇంకా బటర్ వేస్తే పన్నీర్ కర్రీ కొంచెం టేస్ట్గా ఉంటుంది. ఇంకా అది ఒక ఆనియన్ అయితే కట్ చేసి అయితే పెట్టుకున్నాను. కొంచెం బటర్ అండ్ కొంచెం ఆయిల్ రెండు మిక్స్ చేసేసాను.
ఇంకా కర్రీ అయితే రెడీ అయ్యి వచ్చింది కదా, ఇంక ఈ లోపు టైం వేస్ట్ ఎందుకని ఇంకా చపాతీలు చేద్దాంలే అని చెప్పి ఇంకా చపాతీలు అయితే స్టార్ట్ చేశాను. ఇంకా 7 కల్లా బాబు అయితే వెళ్ళిపోవాలి కదా, ఇంకా తన కోసం అయితే ప్రిపేర్ అయితే చేస్తున్నాను. ఇంకా ఈ వుడెన్ది వెజిటేబుల్స్ కోసం కట్ చేసుకుందామని తీసుకొచ్చాను. బట్ ఏంటంటే అది చాకు తగలటం వల్ల అంటే కట్ అవుతున్నట్టు పడుతుంది వుడెన్ మీద. సో నాకు అది ఎందుకో నచ్చలేదు, అలా మళ్ళీ డస్ట్ పడుతుంది కదా, కలర్ అది చేంజ్ అవుతుంది కదా అని చెప్పి ఇంకా అది చపాతీస్ కోసం అయితే యూజ్ చేస్తున్నాను. చపాతీ చేసుకోవడానికి మంచిగా యూజ్ అవుతుంది. ఇంక నేనేం కటింగ్ కోసం ఐరన్ది అయితే మళ్ళీ తెప్పించుకున్నాను. ఇంకా అలా చపాతీలు అయితే చేసేసాను. ఇంకా బాబు అయితే తినేసి స్కూల్కి అయితే వెళ్ళిపోయాడు. ఇంకా కౌంటర్ టాప్ మొత్తం ఇంకా హడావుడిగా చేసుకున్నాం కదా, హడావుడిగా చేసుకున్న వంటలే కుకింగ్సే బాగుంటాయి. ఇష్టంగా చాలా స్లోగా చేసుకున్న వాటికన్నా హడావుడిగా చేసిన వంటలే బాగుంటాయి, అవునా కదా? మీరేమంటారు కామెంట్ చేయండి. ఇంకెక్కడ మొత్తం అయితే క్లీనింగ్ చేస్తున్నాను. ఇంకా చపాతీ అదంతా పిండి అంతా పడిపోయింది కదా, ఇంకా మెస్సీ మెస్సీగా ఉందిలే కౌంటర్ టాప్ మొత్తం అని చెప్పి మొత్తం నీట్గా అయితే ఒకసారి అదంతా క్లీన్ చేసుకుందాంలే అని చెప్పి క్లీనింగ్ అయితే చేస్తున్నాను. ఇంకా హడావుడిలో ఇంకా ఎలా పడితే అలా చేసేసుకుంటాం కదా, అన్నీ కింద పడిపోయి ఇంకా అలా ఉన్నా కానీ చేయాలనిపించదు. మళ్ళీ ఒకసారి కూర్చున్నామంటే వన్స్ తిన్న తర్వాత అయితే చేయబుద్ధి కాదు కదా, అందుకని ఇంకొకసారి పాప మా వారు కూడా తినేశారు. ఇంకా నేను కూడా చేసుకొని ఒకసారి పక్కన పెట్టేసుకున్నాను. మళ్ళీ నేను మళ్ళీ తర్వాత చేసుకోవాలంటే మళ్ళీ ఇలాగే పడుతుంది కదా అని చెప్పి ఇంకొకసారి నాకు కూడా చేసుకుని పక్కనైతే పెట్టేసుకున్నాను. నేను కూడా ఇంకొకసారి క్లీన్ చేసుకొని కూర్చొని తిందాంలే అని చెప్పి ఇంకా పని అయితే చేసుకుంటున్నాను. ఇంకా ఉడంది ఎప్పటిదప్పుడే చపాతీ చేసింది అయితే కడిగేస్తాను, మళ్ళీ వాటర్లో పెడితే నానిపోతుంది కదా. ఇంకా వాల్స్ కూడా అన్నీ పన్నీర్ కర్రీ చేసేటప్పుడు డ్రాప్లెట్స్ పడుతూ ఉంటాయి కదా వాల్స్ మీద, అవన్నీ మొత్తం అయితే క్లీనింగ్ అయితే చేసేసుకున్నాను.
ఇంకొక పార్ట్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా కిచెన్లో బ్రేక్ఫాస్ట్ పని అయిపోయింది. ఇంకా నేను కూడా తినేసి అయితే వచ్చాను. ఇంక ఈలోపు జిషి అయితే బాత్ కూడా చేసేసి కంప్లీట్ అయిపోయింది. ఇంకా 7:45 అయితే అలా అయిపోయింది. తను ఇంకా రెడీ అయిపోయి తను డ్రెస్ అయితే వేసుకుంది. ఇంకా ఎవ్రీ సాటర్డే జిషికి అయితే సివిల్ డ్రెస్, ఇంకా ఏ డ్రెస్ అయినా వేసుకోవచ్చు. సో అందుకని ఇంకా సివిల్ డ్రెస్ అయితే వేసుకుంది. ఇంకా తనైతే ముందు రోజే ఎగ్ పెట్టేసి హెడ్ బాత్ అయితే చేయించాను. ఎవ్రీ సాటర్డే ఎప్పుడైతే పాపం ఆయిల్తోనే వెళ్తుంది. ఈసారి మాత్రం హెడ్ బాత్ అయితే చేయించేశాను. ఇంకెప్పుడు సండే రోజు చేయించేసి మండే అలా పెట్టుకునేదనమాట. ఇంక ఈసారి హెయిర్ స్టైల్ వేయాలని చెప్పి ఇంకా బ్యాగ్ అయితే తీసాను. ఇంకా ఈ బ్యాగ్ అయితే మంచిగా యూజ్ అవుతుంది. పిల్లల ఫంక్షన్ అప్పుడైతే తీసుకున్నాను. దాంట్లోనే ఇంకా ఫేస్కి క్రీమ్స్ కానీ, ఇంకా రబ్బర్ బ్యాండ్స్, అంటే కావాల్సిన అన్ని పిన్స్ అన్నీ ఒక దగ్గర ఉంటాయి అన్నమాట. ఇంకెక్కడ వెతికే పని లేకుండా అన్నీ ఆ బ్యాగ్లోనే ఉంటాయి, అదే గుర్తు అనమాట. ఇంకా తీసుకొచ్చి ఇంకా హెయిర్ స్టైల్ వేయటం అయితే స్టార్ట్ చేశాను. ఇంకా వద్దన్న ఊరుకోద్దు జిషి, హెయిర్ స్టైల్ అయితే వేయమంటుంది. నాకేంటంటే ఆ హెయిర్ స్టైల్స్ వల్ల, ఈ రబ్బర్ బ్యాండ్స్ అవి వేయటం వల్ల హెయిర్ ఊడిపోతుంది. అంటే రబ్బర్ బ్యాండ్స్ అవి లాగేటప్పుడు హెయిర్ అయితే ఊడుతూ ఉంటుంది కదా, హెడ్ బాత్ చేసి ఉంటాం, అది కాక మెత్తగా వస్తూ ఉంటుంది హెయిర్, ఊడిపోద్దని నాకు భయం. బట్ తను ఏంటంటే హెయిర్ స్టైల్ కావాలి అంటే ఏదో సింపుల్గా అలా అయితే హెయిర్ స్టైల్ అయితే వేస్తున్నాను. అన్నీ రబ్బర్ బ్యాండ్స్తోనే అనమాట. వేస్తుంటే చూడండి ఎలా రొటేట్ అవుతూ తిరుగుతూ ఉంది. ఇంకా అలాగే టైం కూడా అయిపోతుందని చెప్తుంది. అప్పటికి 8:07 అయితే టైం అయిపోయింది. ఈజీగా ఒక 10 to 15 minutes అయితే పట్టింది. ఇంకా ఎలా అయితే హెయిర్ స్టైల్ వేశాను. ఇంకా పేరు కూడా ఏంటో తెలీదు, ఇంకా అలా యూట్యూబ్లోనే చూశాను. ఇంకా హెయిర్ స్టైల్ అయితే వేశాను, చాలా బాగా వచ్చింది. పఫీ పఫీగా చాలా మంచిగా కనిపిస్తుంది. ఎలా ఉంది నేను వేసిన hair style? Simple and easy, చాలా ఈజీగా ఎవరైనా వేసుకోవచ్చు అది. ఇంకా వీడియో కరెక్ట్గా కనిపించలేదు షూట్ చేయడం. ఎవరైనా కావాలంటే ఈసారి నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను ఎలాగో. చాలా మంచిగా ఉంది. ఇంకెలా అయితే రెడీ చేసేసాను.
ఫోటో కనపడుతుంది. ఇంక ఇక్కడ జిషి అయితే ఇంకా పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా కుకింగ్ టైం అనమాట. ఇంకా బెండకాయలు అయితే కర్రీ చేద్దామని చెప్పి కడిగైతే బయట పెట్టాను ముందే. ఇంకా అదైతే ఆరిపోయాక ఇంకా బయట కూర్చుందాంలే అని చెప్పి కొంచెం ఎండ వస్తుందిలే అని చెప్పి పెట్టాను. మళ్ళీ ఎండ పోయి మళ్ళీ నీడ వచ్చింది నేను కూర్చున్నాక. సో అలా మొత్తం బెండకాయలు అయితే కటింగ్ అయితే చేసేసుకున్నాను మొత్తం. ఇంక ఇక్కడైతే ఇంకా కర్రీ అయితే ఓన్లీ ఈరోజు ఇంకా బెండకాయ కర్రీ అయితే చేసేస్తున్నాను ఇంకా లంచ్ బాక్స్లోకి. రూమ్ అయితే ఇప్పుడు క్లీన్ చేయాలి. ఎంత నీట్గా ఉన్నా ఏదో ఒక రూమ్ మాత్రం ఇలా పిచ్చి పిచ్చిగా పెట్టేసుకుంటాం ఇంట్లో. ఇంక ఈ రూమ్ అయితే ఇప్పుడు క్లీన్ చేయడం స్టార్ట్ చేయాలి. ఇది వచ్చేసి అన్ని బెడ్రూమ్స్ చూసే ఉంటారు, ఇది మాత్రం థర్డ్ బెడ్రూమ్. ఇంకా అన్నీ ఎక్కడెక్కడే బ్యాగులు అన్నీ తీసుకొచ్చేసి స్టోర్ రూమ్ లాగైతే పిచ్చి పిచ్చిగా అయితే పడేస్తాం. ఇంకా పిల్లలు అయితే దీంట్లో బొమ్మలు అవి లాగి ఇవి లాగైతే చెత్త చెత్తగా చేసేస్తారు. ఇప్పుడు దీన్ని అయితే నీట్గా క్లీనింగ్ చేద్దామని, చండాలంగా ఉందిగా చూడటానికి అని చెప్పేసి క్లీనింగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా చూస్తూ ఉండండి. ఎటు నుంచి మొదలు పెట్టాలో కూడా అర్థం కావట్లేదు ఇది. ఇంకా ఈరోజు అయితే ఈ బెడ్రూమ్ అయితే క్లీన్ చేయాలి. మాదైతే త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్. ఎప్పుడు 2 బెడ్రూమ్స్ చూసే ఉంటారు. ఇది థర్డ్ బెడ్రూమ్, ఎప్పుడు వీడియోస్లో చూపించలేదన్నమాట. ఇంక ఇదేంటంటే అన్నీ స్టోర్ రూమ్ లాగా అయితే పెట్టేశాము. ఏంటంటే మాకు వార్డ్రోబ్ అయితే ఉంది, అక్కడ వాల్కి పెట్టుంది కదా, అవంతా 3 డోర్స్ వార్డ్రోబ్. ఇంకా ఇక్కడ ఉన్న కనిపించేవన్నీ ఆ వార్డ్రోబ్లోకి వెళ్ళాల్సింది. ఇంకా అదైతే ఫిక్స్ చేయించలేదు. ఎప్పుడు ఇల్లు షిఫ్ట్ అయినప్పుడల్లా కొంచెం చాలా ప్రాబ్లం అవుతుంది దాన్ని ఓపెన్ చేసి మళ్ళీ ఫిక్స్ చేయించడానికి అలా. సో అందుకని ఇక్కడికి వచ్చాక త్రిబుల్ బెడ్రూమే కదా, ఈ రూమ్ అంతా యూజ్ ఏమి ఉండదులే అని చెప్పి, ఎప్పుడైతే డబుల్ బెడ్రూమ్ అంతకుముందు ఇంకా అన్నీ యూజ్ ఉంటుంది కదా అని చెప్పి ఖచ్చితంగా వార్డ్రోబ్ అయితే పెట్టేవాళ్ళం. అంటే ఎందుకంటే కబోర్డ్స్ ఎక్కువ ఉండవు కాబట్టి ర్యాక్ సరిపోవు అని చెప్పేసి అలా ఇంకెక్కడ పెడతాంలే, మళ్ళీ సెకండ్ బెడ్రూమ్లో కూడా బెడ్ ఉంటుంది కదా అని చెప్పి ఇంకా అలా ఉండేది. ఇక్కడికి వచ్చేసాక అంత యూజ్ రాలేదన్నమాట. ఇంకా వార్డ్రోబ్ అయితే ఫిక్స్ చేయించలేదు. దాంట్లో ఏంటంటే వార్డ్రోబ్లో ఇంకా ఓన్లీ శారీస్ కొత్తవి, ఇంకా మనకు కావాల్సిన శారీస్, ఇంకా ఆల్బమ్స్, మ్యారేజ్ ఆల్బమ్స్ కానీ ఇంకా అలాంటివన్నీ పెట్టేస్తానన్నమాట. ఇంక ఈ రూమ్లో బెడ్ మీద అక్కడ నవారి మంచం ఉంది కదా, దాని మీదవి కానీ ఇప్పుడు నేను అక్కడ సర్దుతూ ఉన్నాను కదా, ఇంకా అవన్నీ అన్నమాట. ఆల్బమ్స్ పిల్లలవి చిన్నప్పటి నుండి మా మ్యారేజ్ ఆల్బమ్స్, పిల్లల బర్త్డే ఆల్బమ్స్ అవన్నీ అయితే ఇంకా ఆ వార్డ్రోబ్లో అయితే పెట్టేసేదన్నమాట. ఇంకా అక్కడ కనిపిస్తున్న కబ్బోర్డ్ అంత వెడల్పు ఉంటుంది. ఆ వార్డ్రోబ్ మాస్టర్ బెడ్రూమ్లో కూడా ఫిక్స్ అవ్వడానికి సరిపోదన్నమాట. ఇంకా బీరువా ప్లేస్ వస్తుంది కదా నైరుతి మూలలో, అక్కడ కూడా ఫిక్స్ అవ్వదు. ఇంక ఇక్కడ ఫిక్స్ చేపిద్దాం అనుకో కూడా ఇంకెందుకులే అంత యూజ్ లేదని చెప్పేసి మేమైతే వదిలేసాము. ఇంక ఇక్కడ ఏంటంటే పిల్లలు అటు ఇటు టాయ్స్ అని ఇంకా ఆల్బమ్స్ అని అప్పుడప్పుడు తీస్తూ ఉంటారు కదా, ఇంకా అలా తీసేసి మొత్తం అయితే ఇంకా జిబిజిగా వేసేసారు. అసలు క్లీన్ చేసి కూడా చాలా రోజులైందనమాట. మేము ఇంట్లోకి వచ్చేసి 1 ఇయర్ అయిపోయింది. అంతకుముందు 6 మంత్స్ బ్యాకే అన్నీ తీసేసి అయితే ఒకసారి క్లీన్ చేసేసాను. మళ్ళీ ఇంక ఇప్పుడే అనమాట. ఎప్పుడన్నా ఊడ్చేసి ఓన్లీ మాప్ చేస్తాను కానీ ఇంత డీప్ క్లీనింగ్గా విండో అవన్నీ ఓపెన్ చేసి అయితే ఎప్పుడు చేయలేదు. సో అందుకని బెడ్ మీద కూడా పక్కన పెట్టేసి ఇంక మొత్తం విదిలించేసేసుకొని మొత్తం క్లీనింగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఎంత నీట్గా ఉన్నా ఏదో ఒక రూమ్ మాత్రం ఇలా తీసుకొచ్చినవన్నీ అక్కడే పడేస్తాము. ఇంక ఈ రూమ్లో ఏంటంటే బ్యాగ్స్, మనం ఊర్లో వెళ్ళినప్పుడు అన్ని ట్రాలీస్ కానీ బ్యాగ్స్, ఇంకా మ్యాట్స్ అవన్నీ వాష్ చేస్తాను కదా, మ్యాట్స్ పెట్టుకుంటాను. అండ్ కర్టన్స్ అవన్నీ పాతవి, ఇంకా న్యూస్ పేపర్స్ కబోర్డ్స్లో కావాల్సినవి, ఇంకా జూట్ బ్యాగ్స్ మనం ఇంకా అన్నీ అయితే దీంట్లో పెట్టేసుకుంటాను. మళ్ళీ ఎలక్ట్రిక్ సంబంధించినవి కానీ ఇంకా వైర్స్, ఇంకా రిపేర్, ఇంకా అన్నిటికి సంబంధించినవన్నీ పెట్టేసుకుంటాను. డాక్టర్ ఫైల్స్ కానీ, నేను బ్యాంగిల్స్ అవి తయారు చేసుకునేదాన్ని కదా, ఇంకా ఒక ర్యాక్ మొత్తం బ్యాంగిల్స్ మెటీరియల్స్ కానీ అలా అన్నీ ఈ రూమ్లోనే పెట్టేసుకునేదాన్ని. రైస్ బ్యాగ్స్ ఉంటాయి, పిల్లలు స్టడీ కూర్చునేటప్పుడు మ్యాట్స్ స్టాండ్స్ ఉంటాయి కదా, స్టడీ టేబుల్స్, ఇంకా అవన్నీ అన్నమాట. ఇంకా పిల్లల స్టాండ్ ఉంటుంది కదా, అప్పుడు బోర్డు మీద చిన్నప్పుడు రాసిన స్టాండ్, బియ్యం బస్తాలు, వ్యాక్యూమ్ క్లీనర్ అవన్నీ, క్యారమ్స్, వాళ్ళు ఏరోబిక్స్, ఇంకా అన్నీ ప్రతిదీ ఈ రూమ్లోనే పెట్టేసుకుంటాము, ఇంకెక్కడా కనిపించకుండా. ఇంకా అలా నీట్గా అయితే చూడండి కనిపించకుండానే ఎంత డస్ట్ అయితే వచ్చేస్తుందో కనిపించదు, కాని రాకుండా పౌడర్లా ఉంటుంది. బట్ ఈ రూమ్ సేఫ్, అన్ని రూములతో పోల్చుకుంటే ఈ రూమ్లో ఇన్ని డేస్ అయినా కానీ అంత డస్ట్ అంటే తక్కువే. ఎందుకంటే ఎప్పుడు లైట్ క్లోజ్లోనే ఉంటుంది, కంజెస్టెడ్గా ఎక్కడ వెంటిలేషన్ ఉండదు కాబట్టి కొంచెం డస్ట్ పడడానికి కూడా ఛాన్సెస్ లేవు. అలా నీట్గా ఊడవడం అయితే అయిపోయింది. ఇంకా మాపింగ్ అయితే చేసేస్తున్నాను. ఇంకా ఫ్యాన్ కూడా లేదనమాట రూమ్లో, ఇంకా ఫ్యాన్ వేద్దామంటే, ఎందుకంటే ప్రతి రూమ్లో ఫ్యాన్స్, అప్పటికి 6 ఫ్యాన్స్ ఉంటే ప్రతి దాంట్లో అయితే అరేంజ్ చేసేసామన్నమాట. ఇంకెప్పుడు రెంట్కి వచ్చే వాళ్ళు మనమే తెచ్చుకొని ఫ్యాన్స్ అయితే ఫిక్స్ చేసుకోవాలి కదా. ఇంకా ఫ్యాన్ కూడా పెట్టించలేదన్నమాట, ఇంకా అన్నిట్లో సరిపోయాయి. సో ఇంక ఇక్కడ ఫ్యాన్ కూడా లేదు కదా అని చెప్పి క్యాండిల్ అయితే ముట్టించేసాను అనమాట. సెంటెడ్ క్యాండిల్ మంచిగా యూజ్ అవుతుంది అనమాట సెంటెడ్ క్యాండిల్. ఇంకా రూమ్ క్లోజ్ చేసేస్తే మళ్ళీ స్మెల్ వస్తుంది కదా అని చెప్పి క్లోజ్ చేయను, బట్ ఇంకా స్మెల్ అనేది ఉంటుంది కదా అని చెప్పి ఈ క్యాండిల్ ముట్టించేసి అయితే కొద్దిసేపు పెట్టేశాను. ఇంకెలా ఫ్రెష్గా ఈ రూమ్ అయితే మొత్తం క్లీనింగ్ అయితే చేసేసాను అనమాట. క్లీనింగ్కి అయితే 1 అవర్ అయితే టైం పట్టింది. బట్ మీకు ఏంటంటే 5 మినిట్స్ వీడియో లాగైతే పెట్టాను. ఇంకా ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తాను. ఇంకొక మంచి వ్లాగ్తో కలుస్తాను. బాయ్.